ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 1200 కోట్ల రూపాయలు. Amazon లాంటి దిగ్గజం ఒకే ఒక్క ఫోన్తో అంత నష్టాన్ని మూటగట్టుకుంది. మరోవైపు ప్రపంచాన్నే ఊగించిన Nintendo దివాలా తీసే పరిస్థితికి వచ్చింది. ఇక మన దేశంలో Jio తన మొదటి అడుగులోనే భారీ అవమానాన్ని ఎదుర్కొంది. సాధారణ వ్యక్తులైతే ఇక మా వల్ల కాదు అని చేతులెత్తేసేవారు. కానీ ఈ ముగ్గురు బిజినెస్ టైటాన్స్ ఆ వేల కోట్ల నష్టాన్ని నష్టం అని పిలవలేదు. ప్రపంచాన్ని శాసించడానికి వారు కట్టిన ట్యూషన్ ఫీజు అన్నారు. అసలు అంతటి భారీ వైఫల్యాల నుంచి ఈ మూడు కంపెనీలు మళ్ళీ ఎలా నిలబడ్డాయి? ఆ బూడిద నుంచే సామ్రాజ్యాలను ఎలా నిర్మించాయి? గెలిచేవాడి మైండ్ సెట్ ఎలా ఉంటుందో చెప్పే ఈ బిజినెస్ కేస్ స్టడీ మీకోసమే. అవును, ఈరోజు మనం విశ్లేషించబోయేది కేవలం సక్సెస్ స్టోరీస్ కాదు, ఓటమిని చిరునవ్వుతో స్వీకరించిన ముగ్గురి ధీరుల కథ. మొదటిది Nintendo. ఇవాళ వీడియో గేమ్స్లో రారాజు. కానీ ఒకప్పుడు వీళ్ళు అన్నం పొట్లాలు అమ్ముకోలేక, ట్యాక్సీ బిజినెస్ నడపలేక, డ్రైవర్లతో గొడవలు పడి చావు అంచుల్లో నిలబడ్డారు. రెండోది Amazon. Fire phone అనే ఒకే ఒక్క ప్రోడక్ట్ Amazon కొంప ముంచింది. వేల కోట్లు బుగ్గిపాలయ్యాయి. కానీ ఆ బూడిదలో నుండి పుట్టిందే ఇవాళ మన అందరి ఇళ్లలో ఉండే Alexa. మూడోది మన Reliance Jio. అసలు ఈ టెలికాం ఫీల్డ్లోకి అడుగు పెట్టకూడదు అని అగ్రిమెంట్ రాసిచ్చి 10 ఏళ్లు సైలెంట్గా ఉండి ఆ తర్వాత డేటా విప్లవంతో దేశాన్నే ఊపేసిన అంబానీ వ్యూహం. ఈ వీడియో మీరు ఎందుకు చూడాలి? ఎందుకంటే మీ లైఫ్లో లేదా మీ బిజినెస్లో మీరు కూడా ఏదో ఒక పాయింట్లో ఫెయిల్ అయి ఉండొచ్చు, లేదా ఫెయిల్ అవుతామేమో అన్న భయంతో అసలు మొదలు పెట్టకుండా ఆగిపోయి ఉండొచ్చు. కానీ ఈ వీడియో చూసిన తర్వాత మీ ఆలోచన విధానం మారుతుంది. వైఫల్యం అనేది ముగింపు కాదు, అది ఒక అద్భుతమైన ఆరంభమని మీరు నమ్ముతారు. మరియు వీడియో చివరిలో మీకు ఒక గోల్డెన్ బోనస్ టిప్ చెప్తాను. ఈ మూడు కంపెనీలు వాడిన ఒకే ఒక్క సీక్రెట్ ఫార్ములా అది. అది తెలిస్తే మీరు ఏ బిజినెస్ చేసినా సక్సెస్ మీ వెంటే ఉంటుంది. Let's dive in. Nintendo కథ 1889లో జపాన్లోని క్యోటో వీధుల్లో మొదలైంది. అప్పట్లో Nintendo అంటే కేవలం చేతితో తయారు చేసే పేకాట ముక్కల షాపు. సుమారు 70 ఏళ్ళు బాగానే సాగింది. కానీ 1960 వచ్చేసరికి కంపెనీ యజమాని హిరోషి యమోచికి ఒక విషయం అర్థమైంది. జపాన్లో పేకాట ఆడేవాళ్ళు తగ్గిపోతున్నారు. ఈ బిజినెస్ని ఇలాగే వదిలేస్తే కంపెనీ మూతపడటం ఖాయం. ఇక్కడే యమోచి ఒక సాహసం చేశారు. ఆయనకి ఏ రంగంలో అనుభవం లేకపోయినా కొత్త రంగాల్లోకి దూకేశారు. ఆయన చేసిన ఆ విచిత్రమైన ప్రయోగాలు వింటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మొదటిది instant rice. Nintendo instant rice అమ్మడం మొదలుపెట్టింది. వేడి నీళ్లు పోస్తే అన్నం రెడీ. ఐడియా సూపర్ కదా, కానీ అది అట్టర్ ఫ్లాప్. ఎందుకు? ఎందుకంటే ఆ అన్నం రుచి అస్సలు బాలేదు. ఇక్కడ Nintendo నేర్చుకున్న మొదటి పాఠం, మీకు తెలియని రంగంలోకి వెళ్ళినప్పుడు క్వాలిటీ లేకపోతే బ్రాండ్ నేమ్ కాపాడలేదు. తర్వాత ట్యాక్సీ బిజినెస్ పెట్టారు. లాభాలు వచ్చాయి. కానీ యూనియన్ గొడవలు, మాఫియా ప్రమేయం తట్టుకోలేక దాన్ని మూసేశారు. ఆ తర్వాత లవ్ హోటల్స్. ఇది డబ్బు తెచ్చింది, కానీ Nintendo పరువు తీసేసింది. ఒక్కసారి ఊహించండి, మీరు చేసే ప్రతి పని ఫెయిల్ అవుతుంది, సమాజంలో పరువు పోతుంది, అప్పులు పెరుగుతున్నాయి. మీరేం చేస్తారు? యమోచి మాత్రం వెనక్కి తగ్గలేదు. ఆయన ఒక కొత్త ఫిలాసఫీని కనిపెట్టారు.
అదే lateral thinking with withered technology. దీని అర్థం ఏంటో తెలుసా? కొత్త టెక్నాలజీ కోసం పాకులాడకుండా మన దగ్గర ఉన్న పాత టెక్నాలజీని కొత్తగా ఎలా వాడాలి అని ఆలోచించడం. Nintendo ఎప్పుడూ ఖరీదైన టెక్నాలజీ కోసం పాకులాడలేదు. అందరూ వాడి వదిలేసిన పాత టెక్నాలజీని తీసుకొని దానికి తమ క్రియేటివిటీని జోడించి సరికొత్త ఆటలను సృష్టించేవారు. దాన్నే lateral thinking with withered technology అంటారు. ఉదాహరణకు సోనీ, మైక్రోసాఫ్ట్ లాంటి కంపెనీలు హై ఎండ్ గ్రాఫిక్స్ కోసం కోట్లు ఖర్చు పెడుతుంటే Nintendo మాత్రం తక్కువ ఖర్చుతో కూడిన పాత టెక్నాలజీతోనే గేమ్ బాయ్, వి వంటి విప్లవాత్మక ప్రోడక్ట్స్ తెచ్చి ప్రపంచాన్ని షేక్ చేసింది. ఒక చిన్న మెయింటెనెన్స్ ఇంజనీర్ సరదాగా తయారు చేసిన బొమ్మను చూసి Nintendo వీడియో గేమ్స్ రంగంలోకి అడుగుపెట్టింది. ఈరోజు మనం ఆడుతున్న మ్యారియో, పోకిమాన్ ఇవన్నీ ఆ వైఫల్యాల నుండి పుట్టినవే. అంతేకాదు, Nintendo ఎంత తెలివైనదో చెప్పడానికి ఒక ఉదాహరణ స్విచ్ క్యాట్రిడ్జ్. చిన్నపిల్లలు గేమ్ చిప్స్ మింగేయకుండా ఉండటానికి Nintendo ఆ చిప్స్ పైన ప్రపంచంలోనే అత్యంత చేదుగా ఉండే కెమికల్ పూసింది. ఇది సోషల్ మీడియాలో ఎంత వైరల్ అయ్యిందంటే లక్షలాది మంది ఆ చేదును టెస్ట్ చేస్తూ వీడియోలు చేశారు. నింటెండోకి రూపాయి ఖర్చు లేకుండా కోట్లాది రూపాయల పబ్లిసిటీ వచ్చింది. ఇక్కడ పాఠం ఏంటో తెలుసా? మీ దగ్గర ఉన్న వనరులను ఎలా వాడాలో తెలిస్తే వైఫల్యం కూడా ఒక ప్రచార అస్త్రం అవుతుంది. ఇక తర్వాత 2014 జెఫ్ బెజోస్ స్టేజ్ మీద నిలబడి ఒక ఫోన్ని లాంచ్ చేశారు. దాని పేరు ఫైర్ ఫోన్. Amazon కి అప్పట్లో ఉన్న క్రేజ్కి ఆ ఫోన్ ఐఫోన్ని తొక్కేస్తుందని అందరూ అనుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే అది చరిత్రలోనే అతి పెద్ద డిజాస్టర్. గోదాముల్లో లక్షలాది ఫోన్లు అమ్ముడుపోక చెత్తలా మిగిలిపోయాయి. 1200 కోట్ల రూపాయలు గంగలో పోసినట్టే అని విశ్లేషకులు ఎగతాళి చేశారు. కానీ ఇక్కడే బెజోస్ తన అసలైన మేధస్సును చూపించారు. బెజోస్ ఆ ఫోన్లో పనిచేసిన ఇంజనీర్లను పిలిచి, మనం ఫోన్ అమ్మడంలో ఫెయిల్ అయ్యాం, కానీ మనం డెవలప్ చేసిన టెక్నాలజీ ఉంది చూశారా, దాన్ని వేరే దేనికైనా వాడగలమా అని అడిగారు. ఆ ఫోన్లో వాయిస్ కమాండ్స్ కోసం రీసెర్చ్ చేసిన టీం ఆ టెక్నాలజీని ఒక స్పీకర్లో పెట్టింది. అదే మన అలెక్సా. ఆ ఫోన్లో ఉన్న కెమెరా సెన్సార్లను తీసుకొని Amazon Go అంటే క్యాషియర్ లేని షాపులు తయారు చేశారు. Amazon నేర్పిన పాఠం ఏంటంటే ఫెయిలింగ్ ఫార్వర్డ్, అంటే విఫలమైనా సరే ఆ వైఫల్యం నుండి ఏదో ఒకటి తీసుకొని ముందుకు సాగాలి. ఈరోజు అమెజాన్ ప్రైమ్ మెంబర్ సంఖ్య 20 కోట్లు దాటిందంటే అది ఆనాడు భరించిన ఓటమి వల్లే సాధ్యమైంది. ఇక మన ఇండియా కథకు వద్దాం. 2016కి ముందు మీకు గుర్తుందా, 1 GB data అంటే 250 రూపాయలు. మనం డేటా ఆన్ చేయాలంటేనే భయపడేవాళ్ళం. వీడియో చూడటం అంటే అదో లగ్జరీ. కానీ ముఖేష్ అంబానీకి ఒక విజన్ ఉంది. డేటా అనేది కొత్త చమురు, దాన్ని సామాన్యుడికి అందిస్తే దేశమే మారిపోతుంది అని ఆయన నమ్మారు. కానీ ఆయన ముందు ఒక పెద్ద అడ్డంకి ఉంది, తన తమ్ముడు అనిల్ అంబానీతో ఉన్న నాన్ కాంపిటీషన్ అగ్రిమెంట్. అంబానీ ఒక్క రూపాయి కూడా ఆదాయం లేకుండా 2.5 లక్షల కోట్లు ఇన్వెస్ట్ చేశారు. దేశమంతా ఫైబర్ ఆప్టిక్ కేబుల్స్ వేశారు. అందరూ ఏమన్నారో తెలుసా? అంబానీకి పిచ్చి పట్టింది, రిలయన్స్ మునిగిపోవడం ఖాయమన్నారు. సెప్టెంబర్ 5, 2016 జియో లాంచ్ అయింది. ఉచిత కాల్స్, ఉచిత డేటా. ఇండియా మొత్తం షాక్ అయింది. గల్లీ గల్లీలో జియో సిమ్ కోసం క్యూలు కట్టారు. ఆ దెబ్బకు ఎయిర్సెల్, ఆర్కామ్, డొకోమో లాంటి కంపెనీలు కనుమరుగైపోయాయి. ఈరోజు మీరు ఈ వీడియోను మీ మొబైల్లో ఇంత క్లారిటీగా తక్కువ ఖర్చుతో చూస్తున్నారంటే దానికి కారణం అంబానీ తీసుకున్న ఆ 2.5 లక్షల కోట్ల రిస్క్. ఆయన తను నమ్మిన దానికోసం సర్వస్వాన్ని పణంగా పెట్టారు. అదే ఒక బిజినెస్ మ్యాన్కి ఉండాల్సిన ధైర్యం. ఈ మూడు కథలు మనకేం చెప్తున్నాయి? Nintendo మనకు బలాన్ని నమ్ముకో అని చెప్పింది. Amazon మనకు వైఫల్యం నుండి నేర్చుకో అని చెప్పింది. Jio మనకు రిస్క్ తీసుకో అని చెప్పింది. ఇక నేను మీకు ప్రామిస్ చేసిన ఆ గోల్డెన్ బోనస్ టిప్ ఏంటో తెలుసా? ఈ మూడు కంపెనీలు వాడిన సీక్రెట్ ఫార్ములా పేరు the invisible cage strategy. దీని అర్థం ఏంటో తెలుసా? మీ కస్టమర్ చుట్టూ ఒక సౌకర్యవంతమైన వలని నిర్మించడం. ఆ వల ఎంత బాగుంటుందంటే కస్టమర్ అందులోనే ఉండాలని కోరుకుంటారు తప్ప బయటికి వెళ్ళాలని అస్సలు అనుకోరు. దీన్ని మూడు స్టెప్స్లో అర్థం చేసుకుందాం. మొదటిది సౌకర్యం. Amazon కేవలం వస్తువులను అమ్మలేదు. ప్రైమ్ ద్వారా మీకు ఫాస్ట్ డెలివరీ, మూవీస్, మ్యూజిక్ అన్నీ ఒకే చోట ఇచ్చింది. అంటే మీరు Amazon వదిలి వేరే చోటికి వెళ్ళాలంటే అమ్మో అక్కడ ఇన్ని సౌకర్యాలు ఉండవు కదా అని మీరు వెనకడుగు వేస్తారు. ఇక తర్వాత అలవాటు. Jio కేవలం సిమ్ కార్డు ఇవ్వలేదు, మీకు హై స్పీడ్ డేటాను అలవాటు చేసింది. ఒకసారి రోజుకు 2 GB వాడటం అలవాటైన తర్వాత మళ్ళీ పాతకాలం నాటి స్లో ఇంటర్నెట్కి వెళ్ళడం మన వల్ల కాదు. ఇక మూడవది కనెక్టివిటీ. Nintendo కేవలం గేమ్స్ అమ్మదు, ఆ గేమ్లోని క్యారెక్టర్లతో మీకు ఒక ఎమోషనల్ బాండ్ క్రియేట్ చేస్తుంది. మ్యారియో, పోకీమాన్ అంటే అది కేవలం గేమ్ కాదు, అది ఒక ఎమోషన్. చివరగా ఒక చిన్న మాట, మీరు చిన్న కిరాణా షాప్ రన్ చేసినా లేదా పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టినా మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఒక్కటే: don't just sell a product, sell a solution that creates a habit. అంటే కేవలం ఒక వస్తువును అమ్మకండి, ఒక అలవాటును సృష్టించే పరిష్కారాన్ని అమ్మండి. మీ కస్టమర్ మీ దగ్గరకు ఒకసారి వస్తే రెండోసారి వేరే ఆప్షన్ గురించి ఆలోచించకూడదు. ఆ స్థాయిలో మీ సర్వీస్ ఉండాలి. అప్పుడు 1200 కోట్ల నష్టం వచ్చినా మీ కస్టమర్ బేస్ మిమ్మల్ని మళ్ళీ నిలబెడుతుంది. అదే బిజినెస్లో అసలైన సక్సెస్. ఈ వీడియో మీకు నచ్చితే, మీలో కొంచెమైనా ఇన్స్పిరేషన్ని నింపితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా మొదటి వీడియో కాబట్టి మీ సపోర్ట్ నాకు చాలా ముఖ్యం. కింద కామెంట్ చేయండి, ఈ మూడింటిలో మీకు ఏ కంపెనీ స్టోరీ బాగా నచ్చిందో. గుర్తుంచుకోండి, ఈ రోజు మీ వైఫల్యం రేపటి మీ సామ్రాజ్యానికి పునాది కావచ్చు. జై హింద్.